యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబాలందరూ బాగున్నారా? మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు అందరూ క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. మరొక ఉదయకాలంలో దేవుని వాక్యమును మనం ధ్యానించకపోతున్నాం. ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని దేవుడు తన పిల్లల వశం చేస్తాడని ఇశ్రాయేలీయులు నడిపిస్తున్న సందర్భం కూడా ఉంది. అయితే దేవుడు ప్రయాణములో, యాత్రలో సముద్రమును పాయలు చేసినటువంటి దేవుడు, ఎదురు లేకుండా దేవుడు తన పిల్లల పక్షంగా ఉండి గొప్ప కార్యాలు చేశాడు. ఆ కార్యాలను ఆ పట్టణములో ఒక వేశ్య విన్నది. విన్న తర్వాత ఆ పట్టణాన్ని వేగు చూడటానికి మనుషులు వెళ్ళినప్పుడు ఎవరు కూడా వాళ్ళని చేర్చుకోలేదు. కానీ పట్టణంలో వేశ్య మాత్రం చేర్చుకుంది. వాళ్ళని చేర్చుకొనినందువలన తనును, తన తల్లిదండ్రులు, తన అన్నదమ్ములను ఆ పట్టణముతో నాశనము కాకుండా రక్షించబడింది, తప్పించబడింది. ఈ ఉదయకాలములో గమనించండి, దేవుని పిల్లలను తన గృహములో చేర్చుకున్నందువలన, ఇంకొకటి వారికి ఏ విధమైనటువంటి ప్రమాదము రాకుండా కాపాడినందువలన, ఆమె చేసినటువంటి మేలుకు ప్రతిగా జరిగిన గొప్ప కార్యం ఏంటంటే, తను, తన తల్లిదండ్రులు, తన అన్నదమ్ములంతా కూడా ఆ పట్టణస్థులతో పాటు నాశనం కాలేదు. ఆ పట్టణస్థులతో పాటు నాశనం కాకుండా తప్పించబడింది. ఒక సందర్భం వచ్చింది, ఆ పట్టణాన్ని ముట్టడేశారు. యెరికో గోడలన్నిటిని కూలిపోయాయి. పట్టణం మొత్తము స్వాధీనం చేసుకున్నారు. పట్టణమంతా అల్లకల్లోలం అయిపోయింది, హతమైంది. కానీ ఈమె మాత్రం, ఈమె ఈమె తల్లిదండ్రులు, అన్నదమ్ములు మాత్రం రక్షించబడ్డారు. ఆ విధముగానే దేవుని ఉగ్రత రాబోతుంది భూమి మీదకి. ఉగ్రత వస్తుందని మనకు తెలుసు, ఎప్పుడు వస్తాడో అని తెలియదు. కానీ ఉగ్రత పాలు కాకుండా తప్పించటానికి నువ్వు సిద్ధపడుతున్నావా? యేసు ప్రభు చెప్పాడు ఒక మాట, తిండిబోతులు అని రాయబడింది. హృదయం ఒకవేళ తిండి వలనను ఐహిక విచారం వలన మందముగా ఉన్నందున ఆ దినం ఎప్పుడుతో తెలియదు, అకస్మాత్తుగా భూమి అంతంతటా వచ్చును. అట్టి దినమును తప్పించుకోవాలి అంటే, అట్టి దినములో నుండి బయటపడాలంటే ఎల్లప్పుడూ మెలకుగా ఉండి ప్రార్థన చేయమని యేసు ప్రభు చెప్పాడు.